హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ నేను ఓట్స్ తోటి దద్దోజనం చేస్తున్నా. ముందుగా అయితే ఇక్కడ చూపిస్తున్న అన్నీ కూడా పోపు సామాన్లు తీసుకున్నాను. ఓట్స్ దద్దోజనం ఆయిల్ ఇష్టం ఉన్న వాళ్ళు ఆయిల్ వాడండి, లేదంటే నెయ్యితో కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడైతే నెయ్యితోటి చేస్తున్నా. ముందుగా ఒక కళాయి తీసుకొని చక్కగా నెయ్యి వేసేసుకొని వేడెక్కాక పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయలు బాగా దోరగా ఫ్రై చేసి పక్కకు తీసేసుకోండి. అదే కళాయిలోని పోపు సామాన్లు వేసి ఓట్స్ కూడా వేసి బాగా ఫ్రై చేయండి పొడి పొడిలు ఆడేలాగా. తర్వాత ఏ గిన్నెతో అయితే ఓట్స్ తీసుకున్నామో అదే గిన్నెతోటి గిన్నెడు వాటర్ అనేది వేసేయండి. వేసి ఒక రెండు సార్లు అంటే ఒక రెండు పొంగులు వచ్చాక కట్టేసుకోవచ్చు అన్నమాట. చక్కగా కట్టేసి ఇలా చల్లారి పెట్టేయండి. చల్లారి పెట్టేసిన తర్వాత ఇగోండి పెరుగు చూపిస్తుంది కదా, ఇలా మీకు సరిపడా ఎంత కావాలంటే అంత పెరుగు తీసుకుని ఈ చల్లారిన ఓట్స్ పోపు మొత్తం కూడా ఈ పెరుగులో కలిపేసి చక్కగా పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. తినే టైంకి ఈ ఫ్రై చేసిన పోపులన్నీ కూడా వేసి కలుపుకుని తినండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.